హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పు గోధుమ పిండితో చాలా టేస్టీగా ఒక మంచి ఈవినింగ్ స్నాక్ recipe, లేదంటే breakfast recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాము. దీన్ని మంచిగా కడిగేసుకుని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకున్నామండి. చక్కగా నానిపోయింది పప్పు. ఈ కప్పుతో కప్పు తీసుకున్నామన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి వేసి దీన్ని నీళ్ళు ఏమి వేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనిలో పెసరపప్పు నీరేమి లేకుండా వేసేసుకుందామండి. పెసరపప్పు వేసుకున్న తర్వాత ఇంకా నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందాము. నీళ్ళు ఏమి యాడ్ చేయొద్దు ఇంకా. చూడండి, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, సన్నగా ఉంటుంది కదండి, అది తీసుకున్నాం అనమాట. దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందాం. మనం ఇంకేమి నానబెట్టాల్సిన అవసరం లేదండి. రవ్వ వేసుకున్న తర్వాత మనం మిగతావన్నీ యాడ్ చేసుకునే లోపలే ముందే కలిపేసుకున్నాం అనుకోండి, ఇలా మనకి చక్కగా నానిపోతుంది అనమాట రవ్వ. రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ వాము, కొంచెం ఇంగువ, ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. దీనివల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తాయండి పూరి అనేది. ఇప్పుడు మొత్తం చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నామండి. ఇది మనకి కరెక్ట్గా సరిపోయిందనమాట. మీకు ఏదైనా కొంచెం పలచగా అయింది అనిపిస్తే ఇంకా కొంచెం గోధుమ పిండి వేసుకోండి. గట్టిగా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకుందాము. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి దీనిలో. పిండి చక్కగా నొక్కి కలుపుకున్నామంటే దానిలో ఉండే తేమే సరిపోతుంది మనకి.
చూసారు కదా, మనకి చక్కగా సరిపోయిందనమాట. నొక్కి కలుపుకుందాము పిండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. నొక్కి కలుపుకుందాము. ఈ నూనె అంతా పిండికి చక్కగా ఇనికే విధంగా కలుపుకుందాము. ఇంకా దీన్ని నానబెట్టాల్సిన అవసరం కానీ ఏమి లేదండి. అప్పటికప్పుడు అలానే చేసేసుకోవచ్చు అనమాట. అందుకే పిండి మనం చక్కగా మంచిగా కలుపుకుందాం కలుపుకునేటప్పుడేను. ఇప్పుడు దీన్ని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందామండి. నేను మూడు పార్ట్స్గా డివైడ్ చేశాను. కొంచెం పొడి పిండి వేసుకుని మనం పూరి ఎలా అయితే రుద్దుకుంటామో అంతేనండి. పెద్ద పూరీలాగా రుద్దేసుకుని దీన్ని మనం తర్వాత చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకుందాము. మీరు కావాలంటే మనం రెగ్యులర్ చేసుకునే పూరీలాగా కూడా చేసుకోవచ్చండి. నేను పిల్లల కోసం చేయటం వల్ల ఈరోజు చిన్న చిన్న పూరీలు చేశాను అనమాట. కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని మరీ మందంగా కాకుండా కొంచెం పలచగా పెద్ద పూరీలాగా చేసుకుందాము. ఇంకా దీనికి సైడ్ డిష్ కానీ ఏమీ అవసరం ఉండదండి. జర్నీలకు కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. ప్రయాణాలు ఉన్నాయనుకోండి, ఈరోజు బయలుదేరి రేపు వెళ్ళేటట్టుగా ఉన్నా కానీ దానికి కూడా బాగుంటుందన్నమాట తినటానికి. చూడండి, థిక్నెస్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మనం గ్లాస్ పెట్టి చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకున్నాము. మీరు పెద్ద పూరీలాగా కావాలనుకోండి, టిఫిన్ బాక్స్ మూత కానీ ఏదైనా పెట్టి రౌండ్గా కట్ చేసేసుకోవచ్చు అనమాట పెద్ద పూరీలాగా. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. దీన్ని మనం పూరీ పిండితో పాటు కలిపేసుకొని ఇంకొక పూరీ చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ అయిపోయిన తర్వాత నూనె వచ్చేసి వేడెక్కిందండి. నూనె వచ్చేసి మనకి మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా పొంగుతాయి పూరీలు అనేది, మంచిగా క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో ఉందనుకోండి, వేయగానే మనకి కలర్ మారిపోతుంది, కానీ పూరి అనేది పొంగదు.
అన్నీ ఇలానే వేసేసుకుని పట్టినన్ని వేసుకుని మనం చక్కగా వేపుకుందాము. చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సైడ్ డిష్తో ఏం పని లేదు. పిల్లలకి మార్నింగ్ breakfast లో కానివ్వండి, లంచ్ స్నాక్ బాక్స్లో కానివ్వండి, ఈవినింగ్ రాగానే తినటానికి కానివ్వండి, ఇలా చేసివ్వండి. పచ్చిమిర్చి వచ్చేసి మనం రెండు తీసుకున్నామండి. దీనిలో ఇంక మనం కారం కానీ ఏమీ వేయలేదు, పచ్చిమిర్చి కారమే అనమాట. అందుకని దానికి తగినట్టుగా మీరు పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, చక్కగా పొంగుతున్నాయి అన్నమాట. అన్నీ ఇలానే వేపుకుని తీసుకుందామండి. పెరుగుతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.